నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కు స్వాగతం.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు రిజర్వేషన్ అమలు చేయడం కోసం అంబేద్కర్ ఎంతో కృషి చేశారని నేతలు కొనియాడారు. ఓల్డ్ బోయినపల్లి డివిజన్లో అంబేద్కర్ ఆశా సాధన కమిటీ కన్వీనర్ గడ్డం నరసింహరావు, కో కన్వీనర్ బూరి యాదగిరిల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఓల్డ్ బోయినపల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్, కూకట్పల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్, మల్కాజ్గిరి శాసనసభ్యులు మర్రి రాజశేఖర్ రెడ్డి పార్టీ కార్యాలయంలో అంబేద్కర్ కు ఘనంగా నివాళులర్పించారు. కంటోన్మెంట్ నియోజకవర్గం ఒకటవ వార్డులో కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్, నాలుగవ వార్డులోని బాబు జగజ్జీవన్ రామ్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వర్ధంతి కార్యక్రమానికి ఎమ్మెల్యే శ్రీ గణేష్, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్, ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకుడు ఇటికే శ్రీ కిషన్ మాదిగ, వివిధ పార్టీలకు చెందిన నాయకులు హాజరై అంబేద్కర్, జగజ్జీవన్ రామ్ల విగ్రహాలకు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ భారత రాజ్యాంగం రాయడం కోసం నిరంతరం కృషి చేసిన అంబేద్కర్ వారి త్యాగం, సేవలు చిరస్మరణీయమని నేతలు కొనియాడారు. కార్యక్రమంలో రాజకీయ నాయకులు, కుల సంఘాల నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కొనసాగిస్తాం మహనీయుల ఆశయాలను, కొనసాగిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కొనసాగిస్తాం మహనీయుల ఆశయాలను, కొనసాగిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కొనసాగిస్తాం మహనీయుల ఆశయాలను.
అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.